పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. కేంద్రానికి ప్రారంభించిన కలెక్టర్, ఎమ్మెల్యే. హనుమకొండ, జనగామ, ములుగు, వరంగల్, హనుమకొండ, జయశంకర్. సో నర్సంపేట, వరంగల్ జిల్లా మార్కెట్లో అయితే సీసీఐ అయితే పత్తి కొనుగోలు ప్రారంభం చేశారు. సో మంచి విషయమే రైతులకైతే. సో పత్తి రైతులు అందుబాటులో ఉన్న వాళ్ళు అయితే సీసీఐలు అమ్ముకోవాలి. సో ఇప్పుడైతే పత్తి ధర బయట అయితే ఎక్కడ బాగాలేవు. సో దళారుల చేతులు మోసపోకండి, సీసీఐలు అమ్ముకొని మంచి ధరలు పొందండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. వరంగల్ జిల్లా నర్సంపేట వ్యవసాయ మార్కెట్లో సీసీఐ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సత్యశారదతో కలిసి ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పత్తి కొనుగోలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యమైన పత్తిని తీసుకొచ్చి రైతులు ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని సూచించారు. పత్తి కొనుగోలులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగి వచ్చొద్దని వారు అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Sandhyarani, market chairman Srinivas, RTO Umarani, market అధికారులు మరియు రైతులు పాల్గొనడం జరిగింది. సో నర్సంపేటలో అయితే పత్తి కొనుగోలు ప్రారంభం చేశారు. సో రైతులైతే అందరూ సద్వినియోగించుకొని మంచి ధరలు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you.